హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. నేను ఈరోజు ఏం చేద్దాం అనుకుంటున్నానంటే మీకైతే చూపిస్తాను చూడండి. ఇంకోండి, నేనైతే ఈరోజు టమాటా రైస్ చేద్దాం అనుకుంటున్నాను. టమాటా రైస్ చేయడానికి ఒక చిన్న కారణం అయితే ఉన్నదండి. ఆ కారణం ఏంటని అనేది నేను రైస్ చేసేసిన తర్వాత పిల్లలకి పెడతాను కదా, అప్పుడైతే మీకు చూపిస్తాను. ఇప్పుడు ప్రస్తుతానికి వీటికి కావాల్సినవి ఏంటో అనేది నేనైతే చూపిస్తాను చూడండి. టమాటా రైస్ కావాల్సినవి ఇదిగోండి, ఒక రెండు టమాటాలు తీసుకుని ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకోండి, ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు, ఒక చిన్న ఉల్లిపాయ, కొత్తిమీర, కరివేపాకు. ఇదిగోండి, ఒక చిన్న రెండు టమాటాలు ఏమో ఇలాగ జ్యూస్ చేసి పెట్టుకున్నాను, మిక్సీలో జ్యూస్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇదిగో ఏమో ఇవేమో బిర్యానీకి సంబంధించిన టమాటా రైస్కి సంబంధించిన, మనకి బిర్యానీలోకైనా ఈ ఐటమ్స్ వేస్తారు కదా, టమాటా రైస్ కూడా వేరే ఐటమ్స్ వేస్తారు కదా. ఇవేమో టమాటా రైస్కి కావాల్సిన మసాలా సరుకులండి. ఇదిగో ఇది కొంచెం కారం, కొంచెం పసుపు, కొంచెం గరం మసాలా, తర్వాత ఏమో ఇదిగో ఒక రెండు స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇప్పుడే కుందులో ఫ్రెష్గా ఆడుకున్నాను అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా, ఇదిగోండి కొంచెం నెయ్యి, కొద్దిగా ఆయిల్ అనమాట. తర్వాత ఏమో సాల్ట్, కొంచెం తగినంత సాల్ట్. ప్రాసెస్ ఏంటో చూసేద్దామా, మొదలు పెట్టేద్దామా. చూడండి, ఎంతో కాదు, కొంచెం టేస్ట్కి కొద్దిగా నెయ్యి వేసుకున్నాను. నెయ్యి నేను ఎప్పుడు ఇంట్లోనే రెడీ చేసుకుంటానండి, కొనను. అదిగోండి, కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను, మరీ ఎక్కువైనా బాగోదు అందుకని అనేసి కొంచెం ఆయిల్ వేసుకుందాం మళ్ళీ సరిపోతుంది. ఇలా ఇదే ప్రాసెస్లో ఇదే కొలతలో చేసుకుంటే మనం చాలా బాగుంటుంది అనమాట. అది వేడెక్కులోపు ఇదిగోండి ఈ గ్లాసు, ఈ గ్లాస్తో రెండు గ్లాసులు రైసు, ఇది ఇక్కడికి రెండు గ్లాసులున్నర నేనైతే రైస్ తీసుకుని శుభ్రంగా కడిగి ఇదిగోండి ఇలా పెట్టుకున్నాను అనమాట. నీళ్ళన్నీ ఇందులో శుభ్రంగా మూడు సార్లు కడిగేసుకున్న తర్వాత ఇలా పెట్టాను, నీళ్ళన్నీ వాడిపోవడానికి అనమాట. ఇదిగో లోపు చూద్దాం. బిర్యానీ ఐటమ్ సరుకులు అయితే వేసేసాను, అవి అయితే ఫ్రై అవుతున్నాయి. మనం నెయ్యి వేసుకుంటే ఏంటంటే కొంచెం మంచి ఫ్లేవర్ వస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. లైట్గా కొంచెం ఏమో ఆయిల్, ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కూడా వేసేసుకుందాం.
ఇప్పుడే టమాటా ముక్కలు కూడా వేసి ఫ్రై చేసేసుకుందాం. ఇవి మనం హైలో కాకుండా కొంచెం సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేస్తున్నాను. ఇది రెండు టమాటాలు జ్యూస్ తీసి పెట్టుకున్నాను కదండి, ఇది కూడా వేసేద్దాం. ఇప్పుడు కొంచెం కారం, పసుపు, గరం మసాలా అయితే వేసేసుకుందాం. ఏంట్రా తల్లి ఆడుకోండమ్మా, నేను త్వరగా వచ్చేస్తాను చేసేసి. నాకు మా మేనకోడలు ఒక టిప్ చెప్పిందండి. ఆ టిప్ ఏంటంటే, మా మేనకోడలు వచ్చేసి మా చిన్నొదిన గారు వాళ్ళ పాప హైదరాబాద్లో ఉంటుందండి. చింతల్లి పేరు, ముద్దుగా మేము చింతల్లి అంటాం. తన అసలు పేరు వచ్చేసి మాధురి అనమాట. హైదరాబాద్లో ఉంటుంది. తనంటే మాకు చాలా అంటే చాలా ఇష్టం అనమాట. అయితే ఏంటంటే మనం బిర్యానీకైనా సరే, టమాటో రైస్కైనా సరే, దేనికైనా ఏం చెప్పిందంటే ఇలా ఫ్రై అవుతాయి కదా, ఇలా ఫ్రై అవుతున్నప్పుడు రైస్ కూడా వేసేసుకుని మనం కొంచెం ఇలా ఫ్రై చేసుకున్నాక అప్పుడు వాటర్ వేసుకోవాలి అత్త అని అని చెప్పిందండి ఆ పాప. అయితే నేను ఎప్పుడు అలా చేయలేదు. ఇలా ఇది ఫ్రై అవుతుంది కదండి, ఫ్రై అవుతుంటుండగా వాటర్ వేసేసి వాటర్ మరిగేటప్పుడు రైస్ అయితే వేసుకునేదాన్ని నేను ఎప్పుడు. అయితే ఇలా కొత్తగా ట్రై చేస్తున్నాను, పాప చెప్పింది. ఎందుకంటే తన బిర్యానీ అవి అన్నీ ఎక్కువ చేస్తుంది అనమాట. ఇలా మనం వీటితో మనం ఇలా ఫ్రై చేసుకుంటే మెతుకు మెతుకు అంటుకోకుండా బాగా వస్తుంది అని అని చెప్పింది పాప. అందుకోసం అని అనేసి మా మేనగోడలు చెప్పినట్టే ఇలా చేద్దాం అనుకుంటున్నాను నేను.
ఇలా మనం ఆయిల్లో ఇలా రైస్ కూడా ఇలాగ మనం ఫ్రై చేసుకుంటే టమాటా రైస్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. టమాటా రైసే కాదు, బిర్యానీ కాదు, చాలా బాగుంటుంది అని అనేసి చెప్పింది. అంటుకోదు, పొడి పొడిగా వస్తుంది అత్త అని అని చెప్పింది. అందుకోసం అనేసి అలా ఫ్రై చేశాను అనమాట. ఇప్పుడైతే వాటర్ వేసేసుకుందాం. నేను ఇందాక కొలతలు చెప్పాను కదండి, మీకు అందరికీ తెలిసిందే. మనం ఒక గ్లాసు రైస్ తీసుకుంటే రెండు గ్లాసులు వాటర్ పోసుకోవాలన్నమాట. అది కొలతలు. అప్పుడు సమానంగా అనేది ఉడుకుతుంది. మూడు గ్లాసులు పోసాను కదండి, ఇక నాలుగు గ్లాసులు పోసాను వాటరు. ఇంకా అర గ్లాసు రైస్ వేసానని చెప్పాను కదా, దాంట్లో ఇది మిక్సీలో మనం ఇది ఆడిపెట్టుకున్నాం కదా, ఆ హాఫ్ గ్లాసులు రెండు నేను ఇందులో పోసేసాను వాటరు. వాటర్ అయితే ఇప్పుడు సరిపోతాయి. ఇంకో కొత్తిమీర కరివేపాకు కూడా వేసేసుకుందాం. వేసేసుకుని ఇందాక కాకుండా సాల్టు, ఉల్లిపాయలు ఫ్రై అయ్యేటప్పుడు కొంచెం వేసాను కదా, ఇప్పుడు కొద్దిగా వేస్తున్నాను సాల్ట్, మరీ ఎక్కువ కాకోకుండా కొంచెం వేసాను సాల్ట్. ఇప్పుడు ఒకసారి ఇలా కలుపుకుని, మా మేనగోడలన్నీ నాకు చాలా టిప్పులు అయితే చెప్తుందండి. తను వంటలు చాలా బాగా చేస్తుంది మా మేనకోడలు. అయితే తను చెప్పినట్టు చేశాను ఈరోజు. అది ఒక ఐదు నిమిషాలు అయితే మనం మూత పెట్టుకుని ఉడికించుకుందాం. అయిపోయిందేమో ఒకసారి చూసేద్దాము. అదిగో చూడండి, చాలా చక్కగా అయితే రెడీ అయిపోయింది. చూడండి చూడండి రైస్ కూడా అయితే ఇదిగో చాలా మెత్తగానే ఉడికిపోయింది అనమాట. సూపర్గా అయిపోయింది. ఇంకోండి మా మేనగోడలో చెప్పినట్టుగానే చాలా చక్కగా పొడి పొడి ఆడుతూ ఉన్నదనమాట, అంటుకోకుండా చాలా బాగున్నదనమాట. అయిపోయింది కాబట్టి టమాటా రైస్ నేను ఎప్పుడైతే పిల్లలకైతే పెడతానో వాళ్ళైతే టేస్ట్ చూసి చెప్తారు. ఇప్పుడైతే స్టవ్ ఆపేసుకుందాం. ఇదిగోండి టమాటా రైస్ అయితే చేశాను కదా, మా పిల్లలిద్దరికైతే పెట్టాను ఇప్పుడే. వాళ్ళైతే పెరుగు చట్నీతోటి టేస్ట్ అయితే చూస్తారు. ఇప్పుడు టేస్ట్ అయితే చూసి చెప్తారు. తినండి తల్లి, తిని ఎలా ఉన్నదో ఏంటో చెప్పండి నాకు. కొంచెం పెరుగు చట్నీ వేసుకో, ఆగు నేను వేస్తాను ఆగు. అదిగో పెరుగు చట్నీ వేసుకున్నారండి ఇద్దరు. అదిగో ఇద్దరు పెరుగు చట్నీ వేసుకున్నారు. తినండి అమ్మ, టేస్ట్ చెప్తారు కానీ. తిను తిను తిను, ఇంకో ముద్ద పెట్టుకో. కాలుతుందా?
ఎలా ఉంది పెద్దోడా?
చాలా బాగున్నదమ్మా.
టేస్ట్గా ఉందా? ఎలా ఉంది చిన్నయ్య?
చాలా బాగుందమ్మా, టేస్టీగా ఉంది.
ఓకే, నాన్న వచ్చిన తర్వాత నాన్నకే నాన్నకే పెడతాం కదా, అప్పుడు వాళ్ళు కూడా చెప్తారు. చిన్న సబ్స్క్రై సబ్స్క్రైబ్ సర్ప్రైజ్ అన్నాను కదండి, ఏంటో మీకు చూపిస్తాను, ఆగండి.
మా అమ్మ ఛానల్.
మీకైతే సర్ప్రైజ్ అయితే చూపిస్తాను ఇప్పుడే. హాయ్ అండి, నేను ఇందాక టమాటా రైస్ చేశాను కదండి. టమాటా రైస్ చేసినప్పుడు ఒక సర్ప్రైజ్ అని నేను చెప్పాను కదా. సర్ప్రైజ్ అంటే ఏమీ లేదండి, ఈరోజు మా పెళ్లి రోజు అనమాట. అందుకని అనేసి మా పిల్లల కోసం అనేసి టమాటా రైస్ చేశాను. మా పిల్లలు అయితే ఏమన్నారంటే కేక్ కటింగ్ చేయండి అమ్మా అని అన్నారు. చిన్నపిల్లలు కాదు కదా, మా పెళ్ళి ఇరవై సంవత్సరాలు అవుతుందండి. అయితే చిన్నపిల్లలం కాదు కదా ఎందుకని అనేసి నేను కేక్ అది వద్దన్నాను అనమాట. వాళ్ళైతే ఏం చేశారంటే వాళ్ళ డాడీ ఇచ్చే పాకెట్ మనీ దాచుకుని వాళ్ళైతే ఒక చిన్న కేక్ తీసుకొచ్చారు పిల్లలు. డాడీ నువ్వు కట్ చేయండి అమ్మా అని. అదైతే ఏంటనేది మీకైతే చూపిస్తాను చూడండి.
నీ పక్కన పెట్టు.
ఇదిగోండి, మా పిల్లలు ఎంతో ప్రేమగా ఇష్టంగా, చిన్నపిల్లలు కదండి వాళ్ళకి ఏం తెలుసు, మేము చిన్నవాళ్ళం కాదు కదా ఎందుకమ్మా కేక్ అది ఇది అని అని చెప్పాము.
అక్కడ నుంచి పెట్టు, అక్కడ నుంచి పెట్టు.
ఇదిగోండి వాళ్ళ వాళ్ళ నాన్నగారు ఇచ్చిన పాకెట్ మనీ దాచుకుని ఇదిగోండి బన్ కేక్ అయితే తీసుకొచ్చారండి. బన్ కేక్ అనమాట. ఇది తీసుకొచ్చి నాన్న నువ్వు కట్ చేయండి అమ్మా అనేసి అని అంటున్నారు పిల్లలు. ఇదిగోండి మా ఆయన గారు, రండి రండి కట్ చేద్దాం రండి.
ఏ- ఏ- పైకెత్తు, పైకెత్తు, కొంచెం పైకెత్తమ్మా.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో ఆమేన్.
బర్త్డేనా? రెండు పీసులు కట్ చేద్దాం. ఇదిగోండి మా పిల్లలు తీసుకొచ్చిన బన్ కేక్ అనమాట. ఇదైతే కట్ చేసుకుంటున్నాం.
ఆడపిల్లలు.
ఎవరిదండి మ్యారేజ్ డే? ఇదిగోండి మా ఆయన గారు పెడుతున్నారు. హ్యాపీ మ్యారేజ్ డే అని చెప్పి. ఇంకోండి మా చిన్న పాపకు పెడుతున్నాం చూడు, తీ తల్లి. ఇంకో అక్కది కాదు, ఇంకో ఇంకా చిన్నాడు పెడుతున్నా అంతే. అత్తయ్య సెర్చ్ చేసుకుంటా ఉందా. ఇంకోండి పిల్లలిద్దరికి వాళ్ళ అమ్మగారికి అయితే మా ఆయనగారు అయితే కేక్ పెడుతున్నారు.
ఆగు.
చూసారా, ఆడపిల్లలు అని అనుకుంటాం కానీ ఆడపిల్లలకి ఎంత ప్రేమ చూసారండి. వాళ్ళు దాచుకున్న పాకెట్ మనీ తోటి మేమైతే కేక్ అయితే తెచ్చుకోవట్లేదు, వద్దమ్మా అన్నామనేసి. చూడండి వాళ్ళు ఎంత ప్రేమ. ఇంకో మా చిన్న పాప కూడా వాళ్ళ నాన్న నాన్నగారికి పెడుతుందంటండి. వాళ్ళ చిన్న పాప కూడా చూడండి.
ఆ, ఆ, ఆ,
అరే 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 నుంచోబెట్టు, దాని మీద నుంచోబెట్టమ్మా చెల్లిన ఆడవనొక తల్లి.
అయ్యో అయ్యో, నాకు చెప్పు, నాకు నాకు చెప్పమ్మా.
అరే ప్రిన్సిపియానా ఇటు హాయ్ చెప్పమ్మా, హాయ్ చెప్పు.
ఆయ్.
హాయ్ చెప్తుంది. నాన్నకి పెట్టమ్మా, నాన్నకి పెట్టు కేకు.
నాన్న.
అబ్బా చూసారండి మా ప్రిన్సివియానా చూసారా ఎలా పెడుతుందో. ఒరే నాకు పెట్టవా, కేక్ పెట్టమ్మా.
ఆగరా ఆగరా.
చూసారండి, రోజు స్నానం చేపించేది నేను, అన్నం తినిపించేది నేను, కేక్ కూడా పెట్టనంటుంది మా పాప.
ఆగు, అమ్మకు పెట్టిన.
పెట్టమ్మా ప్రిన్స్ వియానా కేక్ పెట్టమ్మా. చూసారండి మా చిన్న పాప అయితే నాకు కేక్ కూడా పెడతలేదు. ఇంకోండి మా అత్తయ్య గారు అయితే పెట్టారు నాకు కేకు. ఇంకోండి నువ్వు పెట్టారు మా పెద్ద పాప అండి. చూసారండి ఈ మ్యారేజ్ డే అయితే చాలా చాలా హ్యాపీగా ఇలాగైతే మేము సెలబ్రేషన్ చేసుకున్నాం. ఈ మ్యారేజ్ డే స్పెషల్గా మా పిల్లలు ఎంతో ఇష్టంగా కేక్ తీసుకొచ్చారు కదా, నేను టమాటా రైస్ పెరుగు చట్నీ అయితే చేశాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, మా ఈ చిన్న ఫ్యామిలీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ కొత్త ఛానల్ కదా ఫ్రెండ్స్, ఎంకరేజ్ చేయండి. మీరు ఎంకరేజ్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. ఛానల్ పోయి చాలా బాధపడ్డాను కదండి. ప్లీజ్ ఫ్రెండ్ దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నాను, ఒక చిన్న సబ్స్క్రైబ్ చేయమని అయితే అడుగుతున్నాను ఫ్రెండ్స్, ప్లీజ్ చాలా రిక్వెస్ట్ చేస్తున్నాను. మనం పెద్ద ఛానల్ కాదండి, పెద్ద ఛానల్ని చేయొచ్చు. నేను నా ఛానల్స్ అయితే నా నాలుగు వందల ముప్పై రెండు సబ్స్క్రైబర్లు అయితే పోయినాయి ఫ్రెండ్స్. చాలా బాధపడ్డాను, మీకు అందరికీ తెలిసిన విషయమే. మీ చిన్న స సబ్స్క్రైబ్ ఏంటంటే నాకు ఎంతో ఎనర్జీని ఇస్తుంది అనమాట, నాకు ఎంతో అవసరం అవుతుంది మీ చిన్న లైక్, సబ్స్క్రైబ్. ఓకేనా ఫ్రెండ్స్, రేపు మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.